పుష్పగిరి పంచనది క్షేత్రం వెనుక దాగిన రహస్యాలు చివరికి వెలుగులోకి వచ్చాయి. ఆ నదుల కలయిక, శిల్పాల సంకేతాలు, పూజాస్థలాల సమన్వయం, ఒక్కొక్కటి దైవ ప్రవృత్తి, ఒక శక్తివంతమైన ధార్మిక శక్తిని సూచిస్తున్నాయి. పాతకాలంలో అమృతం చుక్కపడిన సరస్సు, కొండ పాదముద్రాలు, శిల్పాల లోతైన గాథలు, ఇవన్నీ కేవలం ఆధ్యాత్మిక మాత్రమే కాక జీవుల జీవితాలను మార్చే శక్తి ఉన్నాయని మనము అర్థం చేసుకున్నాం. ప్రతి మూలలో, ప్రతి శిల్పంలో, ప్రతి నది మళ్ళీ మనకు ఒక సందేశాన్ని చెబుతోంది. జీవితం, శక్తి మరియు సత్యం ఎల్లప్పుడూ మన చుట్టూ ఉన్నాయని. పుష్పగిరి కేవలం ఒక భౌతిక ఆలయం కాదు, అది ఒక జీవన గాథ, ఒక సాంప్రదాయ శక్తి మరియు మనలోని మాయాజాలాన్ని గుర్తు చేసే స్థలం. ఈ స్థలంలో వచ్చే ప్రతి నిమిషం, ప్రతి అడుగు, ప్రతి శిల్పం మనకు పూర్వీకుల ఆత్మ, దేవతల ఆశీర్వాదం మరియు ప్రకృతితో నేరుగా కలిసిన అనుభవాన్ని ఇస్తుంది. పుష్పగిరి రహస్యాలు ఎల్లప్పుడూ మన మనసుల్లో ఉండి మానవాళిని ఆశ్చర్యపరుస్తూ కొత్త ఆధ్యాత్మిక ప్రయాణానికి ఆహ్వా.